హే హాయ్ హలో అండి, నేను మీ అశోక్. ఈరోజు four point five kilometers just thirty మినిట్స్లో ఫినిష్ చేశాను. అండ్ ఈరోజు మన పెద్దోళ్ళకి ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇద్దాం. ఆ స్వీట్ వార్నింగ్ అని ఏంటంటే, రీసెంట్గా ఒక పెద్ద న్యూస్ మన ఫేస్బుక్లో కానీ ఈ సోషల్ మీడియాలో హల్చల్ చేసింది కదా. వాళ్ళు ఎలా కొట్టుకున్నారంటే, ఒక సీఎం సీట్ కోసమో లేకపోతే ఒక పిఎం సీట్ కోసమో ఒక ఎమ్మెల్యే ఎంపీ సీట్ కోసమో కొట్టుకున్నట్టయితే కొట్టుకున్నారనమాట. చాలా వయసులో పెద్దోళ్ళు ఆఫ్టర్ ఆల్ సీట్ కోసము మన ఆంధ్రాలోనే కాదు, ఆల్మోస్ట్ ఇండియాలో అన్ని చోట్ల ఇలాంటి గలాట్లు ఎక్కువ జరుగుతుంటాయి అన్నమాట. జస్ట్ సీట్ కోసమే. వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, maybe one hour two hours journey చేస్తుంటారు, max one hour two hours, దానికంటే ఎక్కువ జర్నీ ఉంటుంది అనమాట. వాళ్ళ జరిగిన యుద్ధం చూస్తే ఒక రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినట్టుగా వాళ్ళు తిట్టుకోవడం కానీ వాళ్ళు దూషించుకోవడం కానీ ఇలాంటివన్నీ చేసుకున్నారనమాట. మళ్ళీ చెప్తున్నా, it's just for after all seat కోసం. మీరు చేసిన ఆ అర్ధ గంట, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు ఆ రచ్చ ఏదైతే ఉందో, మీ ఊర్లో ఉన్న సమస్యల పైన కానివ్వండి, లేకపోతే మీకున్న సమస్యల పైన కానివ్వండి, లేకపోతే ఊర్లో వాళ్ళకందరికీ ఖచ్చితంగా ఏదో ఒక సమస్య ఉంటుంది అనమాట. అలాంటి వాటి మీద మీరందరూ జనాలందరూ ఫైట్ చేస్తే, తిడితే ఖచ్చితంగా దానికి సొల్యూషన్ అయితే దొరుకుతుంది అనమాట. మన ఇండియన్స్ ఏంద్రా అంటే, నేను గమనించింది ఎక్కువ ఏదైతే పనికిరాదో దానిపైన ఎక్కువ రచ్చ చేస్తారనమాట. ఇప్పుడు పది లక్షలు పోగొట్టుకుంటాడు ఒక ఆయన, పది లక్షలు మర్చిపోతాడనమాట. నూట యాభై రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఇవ్వాలంటే అవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని వాటి మీద గలాటలు చేసుకుంటారనమాట. పనికిరాని వాటికి ఎక్కువ రచ్చ చేస్తాం, పనికొచ్చే వాటికి అసలు రచ్చ చేయం, అసలు పట్టించుకోం. సో అదే మన ఇండియన్ కల్చర్ అనమాట. దయచేసి సీట్ల కోసం కొట్టుకోవద్దండి, చాలా చండాలంగా ఉంటుందన్నమాట. సో మీరు చేసిన హంగామా సోషల్ మీడియాలో ఫుల్ రచ్చ చేసింది. రచ్చ అంటే పెద్ద రచ్చ చేసింది. ఒక చిన్న టెంపర్ లూజ్ అయ్యి ఆమె బండబూతులను తిట్టింది, ఆయన బండబూతులను తిట్టాడు. వాళ్ళు చూస్తే కొంచెం సీనియర్ సిటిజన్సే ఉన్నారు, ఆమె కొద్దిగా వయసులోనే ఉంది, ఆమె కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఉండాల్సింది. ఆమె తిట్టిన బండబూతులన్నీ అవి విన వినడానికే బీపీ షుగర్లు వచ్చే విధంగా అంత ఉన్నాయన్నమాట. అంత భయంకరంగా ఆమె అయితే తిట్టింది.
సో లాస్ట్లో ఆ పెద్ద ఆయన కూడా ఆయన టెంపర్ లూజ్ అయ్యి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్ ఒకసారి నేను చిత్తూరు నుంచి బెంగళూరు ట్రావెల్ చేస్తుంటే విండో సీటు కోసం ముందర ఉన్న విండో ముందర ఉండే అంకులు ఆ సీట్ను విండో గ్లాస్ని కొద్దిగా వెనక్కి లాగితే ఆమె వెనకాల ఉండే ముందుకు పుష్ చేస్తే ఇట్లా వాళ్ళకి పెద్ద రచ్చ అయిందనమాట. సో అక్కడైతే ఖచ్చితంగా ఆ లేడీ ఎవరితో ఉందో ఆమెదే తప్పు. సో ఆమె బండబూతులన్నీ వాళ్ళు తమిళియన్స్ బండబూతులన్నీ తిట్టుకున్నారనమాట. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు తిట్టుకున్నారు. ఆయనకు ఒక పెద్ద బాడీ బిల్డర్ లాంటి కొడుకున్నారనమాట. వాడు జిమ్ చేసి కండలు బాగా భయంకరంగా పెట్టాడు. వాడు వచ్చి అంకుల్ని తప్పు వాళ్ళ అమ్మదైనాక వచ్చి అంకుల్ని కొట్టేసినాడు. అంతటితో ఆగకుండా ఎక్కువ తిట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళు తమిళియన్స్ కదా, మనకు తమిళ్ రాదు, ఎందుకు ఇలా వాళ్ళ రచ్చాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఎప్పుడైతే ఆ అంకుల్ మళ్ళీ కొట్టాడనమాట వాడు, వాళ్ళమ్మ తప్పైనా మళ్ళీ కొట్టాడు. సో అప్పుడు బస్సులో ఉండాలి అందరూ మేము కలవ చేసుకునేసి కండక్టర్ చెప్ప బస్సు నిలిపేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి, వీళ్ళు ఆగేటట్లు లేరు అనేసి. ఇలాంటి ట్రావెల్ చేసేటప్పుడు చాలా రచ్చలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఇలాంటివంతా గుర్తుపెట్టుకోండి. ఈ ఇన్సిడెంట్ నేను ఏదైతే రీసెంట్గా బెంగళూరు ఇన్సిడెంట్ చూసానో దాంట్లో ఆయన సీనియర్ సిటిజన్ పాపము బాగా తగిలినట్టుంది, చెంప మీద కొట్టాడు, బాగా తగిలినట్టుంది. ఆయన ఆ పిల్లగాన్ని చాలా శపిస్తున్నాడు అనమాట, చాలా తిడుతున్నాడు, చాలా చాలా తిడుతున్నాడు. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ కొడుతుందంట. సో మనం చేసిన పాపాలన్నీ ఇక్కడ తీర్చుకోవాలి ఏదైనా కానీ. మనం కాస్త తిట్టడమే కదా, లేకపోతే చిన్న రచ్చే కదా అనుకుంటాం, కానీ ప్రతి ఒక్క దానికి ఒక శిక్ష అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అది తిట్టుకోవడం కానీ కొట్టుకోవడం కానీ ఏదైనా కానీ కైండ్ ఆఫ్ దానికి పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో సీట్ల కోసము లేకపోతే ప్లేసుల కోసము దయచేసి ఎవరు కొట్టుకోవద్దండి. ఉండేది ఒక లైఫ్, ఒక లైఫ్లో ప్రశాంతంగా జీవించండి. జనాలు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా ఇలా రచ్చలు జరిగినప్పుడు ఆ ప్లేస్లో మన బంధువులు ఎవరైనా ఉంటే, లేకపోతే మన చిన్నాన్న పెద్దనాన్న పెద్దమ్మ చిన్నక్క పెద్దక్క ఉంటే ఖచ్చితంగా మీరు చేసేవాళ్ళ? ఖచ్చితంగా అయితే కాదు. సో వాళ్ళు ఎవరో థర్డ్ పార్టీ అనుకుంటారు కాబట్టి అలా చేస్తారు. సో దయచేసి అలా అనుకోకుండా మన ఫ్యామిలీ మెంబర్స్, మనోళ్ళు, మనం కూడా మన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎక్కడో చోట ట్రావెల్ చేస్తుంటారు, మనకు కూడా అలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. మన ఏంటంటే ఇండియన్స్ సమాజాన్ని మన సమాజం అనుకోరు, వాళ్ళెవరు వీళ్ళెవరు అని డిఫరెంట్గా ఆలోచిస్తాం అనమాట. అలాంటప్పుడు మాత్రమే ఇలాంటి గలాట్లు అన్నీ వస్తుంటాయి అన్నమాట. సమాజం మన ఇల్లులాగా భావిస్తే ఇలాంటివన్నీ రావు. సీనియర్ సిటిజన్స్ ట్రావెల్ చేస్తే ఏముందిలే అనుకోండి అంటే అంత గలాట అయ్యేది కదా. సో వాడెవడు మనమెవడు అనేసి అనుకోవడం వల్లనే ఇలాంటి గలాట్లు జరుగుతున్నాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సమాజం మనదే అనుకుంటే ఇలాంటి గలాట్లన్నీ జరగవు. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.